ఎప్పటికైనా ఒక మొగోడే బలి అవుతాడు అన్న. అభిప్రాయం ఏముందన్న, అన్న చిల్లరగా సమాజం చిల్లరగా మారిపోయిందన్న. ఎవరో ఎవరి కోసమో ఇంట్లో చంపుకోవడము, ఎవరి కోసమో ఇంట్లో వదులుకోవడము, ఇంకెవరి కోసమో పెట్టుకొని డబ్బులు ఇచ్చి చంపేయడము, ఇవన్నీ ఎట్లున్నాయంటే అన్న నేను నిజం చెప్తున్నా, నేను ఇదంటే ఇంకోరు ఇది అంటున్నారు. అంటే నేను ఈ స్థాయి ఉంటే అదేంది చీపు, ఇంకా దానికంటే కూడా మనం హై రేంజ్ లో చేద్దాం అన్నట్టుగా సమాజం మారిపోయిందన్న. ఇదంతా సిగ్గుచేటు, సమాజంలో మనం బతుకుతున్నందుకు మనకు సిగ్గుచేటు, చాలా ఘోరం అన్న.
సో మరి
ఎవరి కోసమో కన్న కొడుకుని బస్ స్టాండ్ లో వదిలిపెట్టిపోవడం అనేది చాలా బాధ అన్న.
అంటే ఆమె 9 నెలలు మొయ్యలేదా? అంటే ఆ బాధని ఆమె భరించలేదా?
అదే ఇప్పుడు దాన్ని బట్టి నీకు ఏమర్థమవుతుంది నువ్వు అడిగే క్వశ్చన్ కి? 9 నెలలు మోయలేదంటే దేనికోసం మోసింటది? ఇప్పుడు ప్రేమ ఉంటేనే మోసింటది. ఆ ప్రేమ ఎవని మీద ఉంటది? కొడుకు మీద ఉండదు, అవతల ఎవరితోనూ ఉన్నంతో ఉంటది. అందుకే ఇప్పుడు ఆమె కడుపులో మోసింది అయిపోయాయి. ఇప్పుడు ఇంకోని పైన ప్రేమ పుట్టింది పోయింది. అదే కదా మనం అర్థం చేసుకోవాల్సింది. ఇక సొసైటీ అట్లా మారిపోయింది, చాలా ఘోరంగా ఉందన్న.
అంటే 15 నెలల బాబు అసలు చూస్తే ముద్దు పెట్టుకోవాలని అనిపిస్తది.
అవును
అలాంటి బాబుని వదిలేసి వెళ్ళిపోయారు అంటే ఎట్లుంటది?
అవునన్నా, చాలా బాధ అన్న. ఇప్పుడు ఆ అబ్బాయిని అంటే సమాజంలో సొసైటీలోకి తీసుకొచ్చినాక రూపురేఖ అంటే ఏది మంచి ఏది చెడ్డ తెలియని వయసులోనే తనని అట్లా వదిలిపెట్టి పోవడము, తనని సరైన గైడ్ కూడా చేసే వాళ్ళు ఇప్పుడు ఎవరు ఉండరు అన్న. తను కూడా ఒక అనాథలాగా బతకాల్సిందే.
ఆమె బైక్ మీద వెళ్ళిపోతూ నవ్వుకుంటూ వెళ్తుంది.
అవునవునవును
ఆ విజువల్స్ కూడా బయటకు వచ్చాయి. అసలు ఎంత కఠినరాలు అయితే.
అవునవును, ఖచ్చితంగా అది చాలా నీచమైన స్థాయిలో బతుకుతుంటది అన్న ఆమె కూడా. ఆమెకు కూడా ఇప్పుడు ఈ గతి ఖచ్చితంగా రేపు పొద్దున అంటే 1 year కావచ్చు, 6 months కావచ్చు, ఆమెకు కూడా ఇదే గతి ఖచ్చితంగా పడుతుంది అన్న.
మరి వాళ్ళ హస్బెండ్ కూడా ఏదో తప్పు జరిగింది సార్ వదిలేద్దాము ఈసారికి అని చెప్పి అన్నారు. అంత మంచి మనిషిని ఎట్లా మోసం చేయాలి?
ఎప్పటికైనా ఒక మొగోడే బలి అవుతాడు అన్న. ఆడ ఈయన హస్బెండ్ బలి అయ్యిండు. ఏం చేస్తాడు చెప్పండి? ఇప్పుడు ప్రేమ ఉంటది, ప్రేమ ఉంటది, ఆ ప్రేమను చంపుకోలేము, ఇట్లా వదులుకోలేము కాబట్టి తప్పు జరిగిందని చెప్పి ఇంకా వదిలేద్దామని చెప్పింటాడు. కానీ ఒకటైతే నిజం అన్న, ఆమెకు కూడా ఈ గతి అయితే ఖచ్చితంగా పడుతుంది.
మరి ఈ జనరేషన్ ఎందుకు ఇట్లా చేస్తారు అమ్మాయిలు?
అసలు ఏం చెప్పలేమన్నా. ఒకటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సా అర్థం కాదు, ఇంకోటి ఏంటంటే అసలు నార్త్ బెల్ట్ లో నుంచి సౌత్, నార్త్ నుంచి సౌత్ చూసుకుంటే ఇప్పటికే చాలా ఇట్లాంటివి వింటూనే ఉన్నాం. ఆఖరికి మొగుని చంపడం, ఆఖరికి పిల్లల్ని కూడా ఇట్లా చేయడం అనేది మాత్రం ఇది షాకింగ్ అన్న. అసలు నిన్నటి వరకు మొగుని వరకే స్టాప్ అయింది, ఈ రోజు పిల్లల వరకు వచ్చింది. రేపు పొద్దున ఇంకేం వస్తుందో కూడా అర్థం కాదన్న.
ఏముందిలే బ్రో, అది జమానా అట్లా ఉంది. ఇంకా ఒకళ్ళని చూసి ఒకళ్ళు చేస్తుండ్రు అలా. ఇంకా ఇంకా కామం ఎక్కువైపోయి కొట్టుకుంటున్నారు ఇంకా ప్రపంచంలో. మామూలుగా అయితే రూరల్ ఏరియాస్లోనే ఎక్కువ ఉంది, విలేజెస్లో ఎక్కువ. ఇంకా అలా అలా జరుగుతూ ఉంది. చూసినా నేను కూడా ఇన్స్టాలో చూసినా, ఎవరో మేము పెడితే చూసిన, బస్ స్టాప్లో అక్కడ కుర్చీ మీద కుర్చీ పెట్టేసి బండి మీద ఎక్కించుకుని వెళ్ళిపోయింది, ఎల్లో సారీ. అవునవును చూసిన అది. ఇంకా ఏమో మరి లాస్ట్కి ఏమైందో లేదో తెలీదు. మరి ఇంకా ఇలా చేయడం కూడా తప్పు. మరి అలా మళ్ళీ వదిలేసే ఫలం అయితే కనడం ఎందుకు మరి, అలా తీసుకుని ఎక్కడైనా ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు కదా పోనీ ఎవరికైనా అని నా ఒపీనియన్ అది అంతే.
పిల్లలు లేక చాలా మంది ఏడుస్తున్నారు, పిల్లలు పుట్టట్లేదు అని చెప్పేసి.
అవునవునవును. అవునవును.
మరి పిల్లల్ని ఇలా వదిలిపెట్టి పోయే వాళ్ళకి ఏం చెప్తారు?
ఏం చెప్తాం బ్రో, ఇంకా అది ఇంకేం చెప్పినా ఇంకా ఇనే వాళ్ళు అయితే కాదు వాళ్ళు. ఇంకా చెప్పే ఉద్దేశం వాళ్ళకున్న ఇనే ఉద్దేశం వాళ్ళకి లేనే లేదు వాళ్ళకి.
అంటే ఇలా మధ్యలో వచ్చిన వాళ్ళు ఎన్ని డేస్ అని చెప్పి ఉంటారంటారు?
ముందే జస్ట్ ఒక కొన్ని రోజులు అంతే, కొన్ని రోజులు ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు.
సో ఇలాంటి ఆడవాళ్ళని ఏం చేస్తే బాగుంటది?
అంటే వాళ్ళని ఏముందిలే బ్రో, ఇంకా చట్టాలు కూడా ఏం లేవు, అన్నీ వాళ్ళకే సపోర్ట్ ఉంది. ఇంకా ఇలాంటి వాళ్ళని ఆడవాళ్ళని ఏం చేయాలంటే ఇంకా కుక్కను కొట్టినట్టు కొట్టాలంటే నా ఒపీనియన్ అంతే. ఇంకా దానికి మించి ఇంకా వేరే ఆప్షన్ ఏం లేదు. అలా కొడితేనే ఇంకా మరి.
సో వాళ్ళ హస్బెండ్ కూడా ఒక మాట చెప్పడం జరిగింది.
మ్మ్.
ఏంటంటే పోనీ వదిలేసేయండి సార్, తప్పే అయిపోయింది ఆమె వల్ల, వదిలేద్దాం, క్షమించేద్దాం కదా అని చెప్పి చెప్పారు.
మ్మ్. మ్మ్.
మరి అలాంటి ఒక మంచి వ్యక్తిని మోసం చేయాలని ఎలా అనిపించింది?
ఇంకా ఆడు ఇంకా మంచోడు కాబట్టి ఇంకా పెద్ద మనసు క్షమించాడు. నేనైతే ఈ పాటికి కుక్కను కొట్టినట్టు కొడతా బ్రో నేనైతే ఇద్దరిని, మొత్తం ఇద్దరిని.
చిన్న బాబు అమ్మ అమ్మ అని ఏడుస్తుంటే ఎలా?
అవునవును అవునవునవును.